వర్ధిల్లాలి మూడు గ్రామాల రైతుల ఐక్యత, మూడు గ్రామాల రైతుల ఐక్యత. కాపాడుకోవాలి 1041 సర్వే నెంబర్ భూములను, కాపాడుకోవాలి 300 మంది రైతులను, 300 రైతు కుటుంబాలను, 300 రైతు కుటుంబాలను, 300 రైతు కుటుంబాలను, 300 రైతు కుటుంబాలను. వర్ధిల్లాలి మూడు గ్రామాల రైతుల ఐక్యత, మూడు గ్రామాల రైతుల ఐక్యత, మూడు గ్రామాల రైతుల. సర్వే భూములను, 545 సర్వే భూములను
Incoming call from Satya KTRBRS.
Agriculture యూనివర్సిటీని, అగ్రికల్చర్ యూనివర్సిటీ నిర్మాణాన్ని. మూడు గ్రామాల రైతుల ఐక్యత, గ్రామాల రైతుల ఐక్యత, మూడు గ్రామాల రైతుల ఐక్యత, మూడు గ్రామాల రైతుల ఐక్యత. ఉంచుకోవాలి అగ్రికల్చర్. ఈరోజు నా పేరు కొప్పోజు సూర్యనారాయణ, రాష్ట్ర రైతు సంఘం ఉపాధ్యక్షుడు. హుజూర్ నగర్కు సంబంధించినటువంటి హ్యామ్లెట్ విలేజ్ అయినటువంటి మన మగ్ధూనగర్, ఎర్రగట్టు, హుజూర్నగర్కు సంబంధించినటువంటి 1041 సర్వే నెంబర్ భూముల్లో 300 మంది రైతులు వ్యవసాయం చేసుకుని జీవిస్తూ ఉన్నారు. అలాంటి భూముల్లో ఇలాంటి చిన్న సన్నకారు రైతులు వ్యవసాయం చేసుకుని జీవిస్తున్నటువంటి సందర్భంలో నాడు ఇందిరాగాంధీ పీరియడ్లో ఈ 300 కుటుంబాలకు కూడా అర ఎకరం, పావెకరం, ఎకరం చొప్పున పట్టాలు ఇచ్చినటువంటి సంఘటన. అది ఇచ్చిన రోజుల్లో భూమి స్వరూపం చెట్లు గుట్టలుగా ఉన్నటువంటి సంఘటన. వాటిని చదును చేసుకొని నాగార్జున సాగర్ ఎడమ కాలువ నీళ్లు వచ్చే టైపుగా తయారు చేసుకున్నటువంటి 300 కుటుంబాలు వాటిలో బావులు తీసుకొని థైలాండ్కి కరెంటు మోటార్లు పెట్టుకొని జీవిస్తూ ఉంటే ఈరోజు అమాంతంగా మన వ్యవసాయ యూనివర్సిటీ తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈ మధ్య అధికారులు, వ్యవసాయ అధికారులు, అదేవిధంగా రాజకీయ నాయకులు వచ్చి దాన్ని పరిశీలన చేయటం జరిగింది. పరిశీలన చేసిన వెంటనే దాన్ని సర్వేకి కూడా పురమాయించి సర్వే చేస్తున్నటువంటి సందర్భంలో రైతులందరూ కూడా భయపడి, ఈ భూములు పోతే మేము ఎలా బతుకుతాము, మా ఆడపిల్లలకు పెళ్లి చేస్తే ఇచ్చింది ఈ భూమే, మా భర్తకు బాగలేకపోతే అప్పు తెచ్చింది కూడా ఈ భూముల మీదనే, బ్యాంకులో నుంచి రుణాలు తీసుకుంటుంది కూడా ఈ భూమి మీదనే, మరి రైతు బంధు రైతు బీమా వస్తుంది కూడా ఈ భూమినే, ఇలాంటి భూములు వెళ్ళిపోతే మేమందరం కూడా రోడ్డు పాలై మేము ఆత్మహత్యలే శరణ్యం అనేటటువంటి సందర్భంలో మా పిల్లల్ని కూడా భర్తలకు ఇచ్చినటువంటి ఆ కట్నం ఈ భూములు గుంజేసుకుంటే మా పిల్లల్ని ఇంటికి వెళ్ళగొట్టేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇలాంటి భూముల మించి మేము తొలిగేది లేదు. మేమందరం కూడా చిన్న సన్నకారు రైతులమే కాబట్టి మా భూములు మాకే ఉండాలని, మీరు తెచ్చినటువంటి అగ్రికల్చర్ యూనివర్సిటీని విరమించుకోవాలని మేము అందరం కూడా సంఘటితంగా ఈరోజు హుజూర్నగర్ ఎంఆర్ఓకి గతంలో 3 రోజుల కింద ఇచ్చినాం మెమోరాండం. దాని తర్వాత నిన్న ఆర్డీఓ గారికి ఇచ్చినాం. ఈరోజు కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇచ్చి ఆ యొక్క ప్రయత్నాన్ని విరమించుకోవాలని, విరమించుకోనట్లయితే ఆత్మహత్యలే మాకు శరణ్యమని ఈరోజు మహిళా రైతులందరూ కూడా ఆ డబ్బాలు పట్టుకొని వచ్చి మేము ఇంతకంటే మాకు మార్గం లేదు అనేటటువంటి ఉద్దేశంతో బయలుదేరి వచ్చి ఈ విధంగా ఇప్పుడే కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది. దీని తర్వాత వెనక్కి పోతే ఏం లేదు, వెనక్కి పోకపోతే దీన్ని ఇంకా ముందుకు దోయేట్టు ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని రైతులందరూ కూడా ప్రకటిస్తూ ఉన్నారు.
మాది హుజూర్నగర్, హుజూర్నగర్ నియోజకవర్గమే. హుజూర్నగర్ మాది స్వర్గం, స్వయాన హుజూర్నగరే. మాది మండలం హుజూర్నగర్ నియోజకవర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి. అది జరిగిన విషయం ఏంటంటే పోలగాని సైదులు నా పేరు. జరిగిన విషయం ఏంటంటే హుజూర్నగర్ 1041 సర్వే నెంబరు, మీ భూములు అసలు ల్యాండ్ భూములు, ఇక్కడ కాలేజీ కడుతున్నాం, అగ్రికల్చర్ యూనివర్సిటీ కాలేజీ కడుతున్నాం మేము. మాకు మీరు రావాలి, మీతో మాట్లాడాలని ఎంఆర్ఓ గారును ఆర్టీఓ గారు టౌన్ హాల్ పిలిపించారు. మమ్మల్ని రైతులను ఒక 10 మంది రైతులకు ఫోన్ చేసి పిలిపించారు. వాస్తవానికి మేము అందరం రైతులం పోయినాం. పోయిన తర్వాత ఎంఆర్ఓ గారు ఆర్టీఓ గారు ఏం చెప్పారు, ఇక్కడ యూనివర్సిటీ పెడితే ఊరు బాగుపడుద్ది, మీరు బాగుపడతారు, పిల్లగాలు బాగుపడతారు, చదువులు వస్తాయి, అన్నీ వస్తాయి, మంచిగా ఉంటుంది, ప్రయోజకులు అవుతారని చెప్పారు. కానీ మీరు భూములు ఇస్తారా అని మమ్మల్ని అడగలేదు. మీరు భూములు ఇస్తారని మమ్మల్ని అడగలేదు. మా వాయిస్ ఒక రైతు వాయిస్ తీసుకోలేదు వాళ్ళు. ఏమడిగారు, మీ పిల్లగాలు బాగుపడతారు, మీరు మంచి వృద్ధులు చెందుతారు, ఇలా కాలేజీ కడితే ఇంత భూమి ఉంది, ఇక్కడ అసలు ల్యాండ్ భూమి ఉంది అన్నారు. మేము ఒక పక్క తీసుకుంటాం, ఒక కొంతమంది తీసుకుంటాం, కొంతమంది భూములు తీసుకుంటాం అని మాకు చెప్పలేదు. అంతేగాని వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళే మాట్లాడుకుర్రు. ఆ నాయకుడు ఆడ జరిగింది, ఏ నాయకుడు ఆడ జరిగింది, బూరుగడ్డ పోతే మేము ఆడ చేసినాం, బూరుగడ్డ ఇక్కడ కొట్టిన అంటారు, కొట్టలేదు మమ్మల్ని, ఎవరిని వెళ్ళగొట్టలేదు, ఆడ భూమి బాగాలేకపోతే మేము వచ్చేసినాం, హుజూర్నగర్లు కావాలన్నాము, హుజూర్నగర్ తీసుకుంటున్నాం మేము అన్నారు. మీరు ఇస్తారా మీ భూములు, రైతుల భూములు మీరు ఇస్తారా అని మమ్మల్ని అడగలేదు. బయటికి వెళ్ళిన తర్వాత విలేకరులు ఏం రాసిర్రు, రైతులు సుముఖంగా భూములు ఇవ్వడానికి యూనివర్సిటీకి అని రాసిర్రు. మేము పొద్దున్నే ఖండించినాం దాన్ని. ఒక 10 మంది రైతులను కూడా విలేకరులు పిలిపించి ఖండించినాం. అసలు ఇట్లా మేము అన్నమా, మేము మమ్మల్ని అడిగిర్రా, రైతు వాయిస్ తీసుకుర్రా, మీరు ఎందుకు రాసిర్రు సార్ అని అడిగితే, మాదేముందండి వాళ్ళు రాయమంటే మేము రాసినాం, మాదేముంది సార్ మేము రాయలేదు, వాళ్ళు రాయమంటే ఇట్లా వాళ్ళు రైతులు ఎవరు మాట్లాడలేదు, మమ్మల్ని రాయమంటే మేము రాసినాం అన్నారు. అంటే సర్లే అని మేము 2 రోజులు ధర్నా చేస్తాం. మామూలుగా
ఇప్పుడు మీ కోరిక అని చెప్పురంటే ఆర్డీఓ గారి దగ్గర మళ్ళీ నిన్న మా కోరిక చెప్పినాం, మేము ఒప్పుకోలేదు అది చెప్పుకుని మళ్ళీ ఇప్పుడు అదే విలేకరులు మళ్ళీ వివరణ రాశారు.
ఆర్టీఓ కాడికి పోయినాం, ఆర్టీఓ నెంబర్ ఇచ్చినాం, ఎంఆర్ఓ పోయినాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం, ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం.
మళ్ళీ
మాకు తలా ఎకరం 10 గుంటలు, 15 గుంటలు, అర ఎకరం అట్లా ఉన్న పొలాలే ఉన్నాయి సార్ మాకు. మా భూములు మాకే కావాలి, మాకు యూనివర్సిటీ వద్దు.
273 ఎకరాల్లో 300 మంది రైతులు ఉన్నారు. 273 ఎకరాల్లో 300 మంది రైతులు ఉన్నారు.
203 ఎకరంలో 320 రైతులు ఉన్నారు, 300 మంది రైతులు ఉన్నారు. మాకు పిల్లగాళ్ళకి ఇచ్చినాం, అది ఆడపిల్లగాళ్ళ కట్నాల కింద ఇచ్చినాం. తలా 10 గుంటలు 5 గుంటలు రోడ్డు అమ్ముతున్న ప్లేస్లని అనుకోకుండా వచ్చి అల్లుడికి ఏమి ఇస్తున్నాం అంటే 10 గుంటల పొలం వస్తే ఎంత పడుతుంది, రోడ్డు అమ్ముతుంది కాబట్టి 10 లక్షలు ఇచ్చినాం.
ఇవాళ 20,000 ఇస్తాం, 25,000 ఇస్తాం, 30,000 ఇస్తాం అంటే మేము అల్లుడికి కట్నం ఇవ్వాలి. ఇప్పుడు మేము వాడు 20 లక్షలు ఏమంటాడా ఏమంటా 10 గుంటల పొలానికి ఇవ్వాలిగా. మరి మేము ఏం చేయాలి? ఇప్పుడు మందాకు సావాలి మేము. మనకి 20 లక్షలు ఇవ్వాలంటే మాకున్న పొలాలు పక్కన పొలాలు కూడా లేవు. 10 గుంటలు 5 గుంటలు అమ్మిద్దామంటే ఉన్న పొలమే 10 గుంటలు, 10 గుంటలు ఆయన గుంజుకొని పోతే మేము యాద తెచ్చేయాలి. ఇప్పుడు మా పిల్లలు కొడతాడు. మేము పిల్లల్ని సాదాలి, ఆయన పిల్లగాలు సాదాలి, అల్లుని సాదాలి, బిడ్డను సాదాలి, మా పిల్లగాలు సాదుకోవాలి. ఇంతమంది మేము ఏం పెట్టి సాదాలి? మీరే చెప్పండి దయచేసి. మేము ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఒకటే విన్నపం ఇస్తున్నాం, సార్ మిమ్మల్ని కావాలని గెలిపించుకున్నాం మా నియోజకవర్గం, మాకు ఎమ్మెల్యే గారు కావాలని, మీరు కావాలి మాకు అని పద్మావతి గారు కూడా అంతే కష్టపడి గెలిపించినాం. సరే దురదృష్టకరం ఆమె గారు ఓడిపోయారు, మాకు అది సంబంధం లేదు. మేమైతే ఓట్లు గెలిపించినాం. మా హుజూర్నగర్ నియోజకవర్గం మొత్తం ఓట్లు తిరిగి మా మేడం గెలవాలని ప్రయత్నం చేసినాం. వాళ్ళ కారణాల వల్ల వాళ్ళు ఓడిపోయారు. మళ్ళీ సార్ వచ్చిండు, సార్ వచ్చినాక సారే కావాలి మాకు అని సైదిరెడ్డి గారిని తరిమి తరిమి కొట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గెలిపించుకున్నాం మేము.
రెండు దుక్కలు గెలిపించింది ఈసారి.
70,000 80,000 ఓట్లతో గెలిపించుకున్నాం ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ని. గెలిపించుకుంటే ఈరోజు మాకున్న 10 గుంటలు 5 గుంటల పొలం తీసుకుంటే మేము ఎవరు చెప్పుకోవాలి? మా దేవుడే మా పొలాలు గుంజుకుంటే మేము ఎవరు చెప్పుకోవాలి? దేవుడనే గెలిపించుకున్నాం, మాకు దేవుడు కావాలని. మా దేవుడే మా కాడికి వచ్చి అన్యాయంగా మా పొలాలు లాక్కుంటే మేము ఎవరికి పెట్టి చెప్పుకోవాలి? ఎవరికి గోస చెప్పుకోవాలి? మా గోస మీరే ఆలోచించి చెప్పండి. దయచేసి మా భూములు మాకు ఇవ్వండి, మా భూములలో యూనివర్సిటీ కట్టొద్దు, అది మేము కోరుకునేది అంతే. Thank you sir.
నా పేరు ఇందిరా లక్ష్మీనారాయణ సార్, మాది హుజూర్ నగర్. మా 1041 సర్వే నెంబర్ కింద సర్వే చేస్తున్నారు సార్. దాని గురించి తెలిసి మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది సార్. ఇక్కడ ఉద్యమం గట్టిగా చేయాలని మేము మొత్తం 300 కుటుంబాలలో ఒక 200 కుటుంబాలు వచ్చినాయి సార్.
ఎక్కడికి వచ్చారు?
ఈరోజు కలెక్టరేట్కి వచ్చినాం సార్.
ఎక్కడికి వచ్చారండి? సూర్యాపేట.
కలెక్టరేట్కి వచ్చేసినాం. కలెక్టర్ గారికి మా వినతి పత్రం ఇవ్వాలని వచ్చినాం. పరిస్థితి ఏంటంటే మేము మొత్తం బాగు చేసుకొని ఎక్కడో 20 సంవత్సరాల కింద మేము తీసుకొని దాన్ని బాగు చేసుకొని అలా ఒక 3 ఎకరాలు చేసుకుంటే ఈరోజు హఠాత్తుగా వచ్చి సర్వేలు చేసి మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నారు సార్ మీరు చెప్పండి. మేము ఎవరైనా ప్రభుత్వాన్నైనా అంతే అడుగుతాం, మామూలు ఎమ్మెల్యే గారినైనా అంతే అడుగుతాం. మాకేంటంటే మా భూములు మాకే కావాలి. మేము నలుగురు ఉన్న అన్నదమ్ములం, తలా అరెకరం మాకు ఉన్నది. మా నాన్నగారు మేము అంతో ఇంతో వాటి మీద అప్పులు చేసినాం. ఇలా మా పరిస్థితి ఏంటంటే ఆ పొలం పోతే మేము రోడ్డు పడే పరిస్థితికి వచ్చింది. మా అమ్మ నాన్న కూడా ఇన్ని రోజులు మీకు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీ పిల్లలకి కావాలని ఇప్పటిదాకా కూడా మమ్మల్ని అప్పులుంటే తర్వాత తీర్చుకోవచ్చు, సరే పొలం ఉంటే మనకి అదో ఏదో ఒకటి చేసుకోవచ్చు అని మా అమ్మ నాన్నగా ఇట్లా ఆపేసారు. అర్ధాంతరంగా ఇలా సర్వే చేసి మా 300 కుటుంబాలు రోడ్డు పాలు అయ్యే పరిస్థితికి తీసుకొచ్చారు సార్.
ఎవరు తీసుకొచ్చారు?
రోడ్డు మీదకి ప్రభుత్వం, ఇంకా ఎవరు సార్? వేరే వాళ్ళని మనం ఎవరిని అడుగుతాం సార్? మా ప్రభుత్వాన్నే అడుగుతున్నాం.
ఇప్పుడు ఏం కావాలని కోరుతున్నారు మీరు?
మా భూములు మాకే కావాలి సార్. ఈ 1041 సర్వే కింద ఉన్న ప్రతి భూమి ప్రతి ఒక్కరు చిన్నకారు సన్నకారు రైతులే. అందుకని వాళ్ళందరికీ చెప్తున్నాం, ఎవరు ఈ భూములు వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఎవరు వచ్చినా మేము ఉద్యమం గట్టిగా చేస్తాం, ఎక్కడికైనా వస్తాం.
ఇప్పుడు మీరు ఏ న్యాయం కోరుతున్నారు మీరు?
ఈరోజు మా భూములు మాకే కావాలని అడుగుతున్నాం సార్.